హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో రకరకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం. అలాంటి మొక్కలలో ఒకటి శంఖపుష్పం మొక్క లేదా అపరాజిత మొక్క. ఎవరైనా తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నా లేక జాతకంలో శనిదోషం ఉన్నా శనిదోష ప్రభావాన్ని తగ్గించడానికి ఇంట్లో ఈ అపరాజిత మొక్కను పెంచుకుంటూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో అపరాజిత మొక్క అనగా శంఖపుష్పం మొక్క ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది అని నమ్ముతారు. అయితే ఈ మొక్కను సరైన దిశలో నాటి పెంచుకోవాలి. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మితో పాటు అపరాజిత మొక్క శివుడికి, విష్ణువు, శనీశ్వరుడికి కూడా చాలా ప్రియమైనది. దీనితో పాటు ఈ మొక్క ఇంట్లో ఉంటే ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకురావడానికి కూడా సహాయపడుతుంది. అపరాజిత మొక్కను ఏ దిశలో నాటాలి? మొక్కను నాటడానికి శుభప్రదమైన రోజు ఏదో తెలుసుకోండి. శంఖపుష్పం మొక్కను ఏ దిశలో నాటాలి? వాస్తుశాస్త్రం ప్రకారం అపరాజిత మొక్కను నాటేటప్పుడు దిశను గుర్తుంచుకోవాలి. ఇది ఎల్లప్పుడూ గణేశుడికి, లక్ష్మీదేవికి, కుబేరుడు నివసించే దిశలో ఉండాలి. అటువంటి పరిస్థితుల్లో అపరాజిత మొక్కను ఇంటికి తూర్పు లేదా ఉత్తరం లేదా ఈశాన్య మూలల్లో నాటడం ఎంతో శుభప్రదం. ఇంట్లో అపరాజిత మొక్కను నాటడానికి ఉత్తమమైన రోజు వాస్తుశాస్త్రం ప్రకారం గురువారం లేదా శుక్రవారం నాడు ఇంట్లో అపరాజిత మొక్కను నాటుకోవడం శుభప్రదం. ఎందుకంటే గురువారం విష్ణుమూర్తికి, శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అటువంటి పరిస్థితులలో ఈ రోజున ఈ మొక్కను నాటడం సంపదను పెంచుతుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టడం శుభప్రదం. వాస్తుశాస్త్రం ప్రకారం అపరాజిత మొక్కను ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం కుడివైపున పెంచుకోవడం ఉత్తమం. ఇలా మొక్కను పెంచుకోవడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అపరాజిత మొక్కను ఏ దిశలో నాటకండి. వాస్తుశాస్త్రం ప్రకారం శంఖపుష్పం మొక్కను ఇంటికి దక్షిణం లేదా పడమర దిశలలో ఎప్పుడూ నాటకూడదు. ఇలా చేయడం వల్ల దేవుడి అనుగ్రహం దూరం అవుతుంది అని నమ్మకం. అంతేకాదు, సుఖ సంతోషాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది అని విశ్వాసం. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe.